అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మనము గత ప్రభు దినాన దేవుని యొక్క మందిరంలో సంతోషముగా మనము ఆరాధన చేయడానికి ప్రభు మనకు సహాయపడుతూ వచ్చాడు. తిరిగి మన యొక్క వార కార్యక్రమంలో అనుదిన పాఠం కొరకు సిద్ధపడదాము. అందరూ కూడా సిద్ధపడండి. పరమగీతం యొక్క విశ్లేషణ, మర్మాలు, ఆత్మీయమైనటువంటి యొక్క పాఠాలను మనం నేర్చుకొని మన జీవితంలో వాటిని అప్లై చేసుకొని ఇతరులు కూడా మనం చెప్పే వారంగా ఉందాం. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందన స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో కొన్ని నిమిషాలు మాతో మాట్లాడి ఈ యొక్క మాటలు వినే ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని, అర్థం చేసుకోలేని వారికి గ్రహింప మనసు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున మీ దాసుని అభిషేకించి ప్రభా ఈ మాటలు దయచేయమని వేడుకుంటూ స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. రండి, సమయంలో పరమగీతం ఒకటి అధ్యాయము మూడు వచనాలు పూర్తి చేసాము. ఇప్పుడు నాలుగో వచనంలో చదువుతుంటున్నాం. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చేదము. చాలు. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. నన్ను ఆకర్షించుము, నేను నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. ఈ మాటలు ఎందుకు రాయబడ్డాయి అంటే, ఇక్కడ షూలమ్మీతీ అనగా రాజుగారిని అడుగుతూ ఉంటున్నది, అయ్యా నీవు రాజుగా ఉన్నావు, నీ జ్ఞానాన్ని బట్టి, నీ తెలివిని బట్టి, నీ అందచందాలను బట్టి, నీ యొక్క పరిపాలన విధానాన్ని బట్టి ఇప్పటికే కోట్లాది ప్రజలు నీ దగ్గరికి వస్తున్నారు, ఎంతోమంది నీ ద్వారా ఆకర్షించబడ్డారు, మరి నీ దగ్గర చాలామంది ఉన్నారు, మరి నీ దగ్గర పనిచేసేవారు ఉన్నారు, అనేక మందిని నీ సొంత భార్యలు కూడా ఉన్నారు, అనేక మంది ఉన్నారు నీ దగ్గర. మరి నేనైతే ఎక్కడున్నాను ఇప్పుడు? ఇప్పుడు నేను బయట పొలంలో ఉంటున్నాను, గొర్రెలను కాసుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు నీవు నన్ను కూడా ఆకర్షిస్తే, నన్ను కూడా పిలిస్తే నేను కూడా వస్తాను, మీ దగ్గరికి వస్తాను, రాజుగారి రాజుగారితో అంతఃపురంలో నేను ఉంటాననే ఈ వాగ్దానం, ఈ యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నాం. రాజు తన అంతఃపురంలో నన్ను చేర్చుకొని అనే మాట కనబడుతుంది తర్వాత. కాబట్టి ఆమె ఉన్న పరిస్థితిని బట్టి సొలొమోను రాజుని ఏమని అడుగుతుందంటే, అయ్యా నా పరిస్థితి ఇలాగా ఉంది, నీవు నన్ను ఆకర్షించు, నేను నీ దగ్గరికి వస్తాను అని అన్నాడు. ప్రియులారా, ఇక్కడ మనం చూసేది ఏంటంటే తన యొక్క కోరిక, తన ఆశ ఏమిటి?
మరి ఎందుకు అలాగ అడుగుతుంటున్నారు అని మనం గమనిస్తే, మనము ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు షులోమానికి సాదృశ్యము, షులోమతి దేవుని యొక్క సంఘానికి సాదృశ్యము. ప్రభువైన యేసుక్రీస్తు వారు పెండ్లి కుమారుడికి సాదృశ్యము, సంఘము పెండ్లి కుమార్తెకు సాదృశ్యము. ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రియుడికి సాదృశ్యము, సంఘము ప్రియురాలకు సాదృశ్యం. విషయాలు ముందుగానే మనం చెప్తూ వచ్చాము. ఇప్పుడు మరి ఆ మాట ఎందుకు ఆ మాట వాడబడుతుంది అంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకంలో ఉన్నప్పుడే ముప్పై మూడున్నర సంవత్సరంలో ముప్పై సంవత్సరాలు ఆయన మరి పన్నెండు సంవత్సరాల వరకు మరి అక్కడ మనం గమనిస్తాము. తర్వాత పన్నెండు నుంచి ముప్పై సంవత్సరాల వరకు కూడా ఆయన అక్కడ ఏమి చేసినట్లు కానీ లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే, ఆయన వెళ్ళి తల్లికి తండ్రికి లోబడి తల్లిదండ్రులకు సహాయపడుతున్నాడని మనము లూకా సువార్తలో చదువుతాం. కొంతమంది ఏమంటున్నారంటే, పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల దాకా భారతదేశంకి వచ్చి ఆ దలైలామా దగ్గర, లేకపోతే గౌతమ బుద్ధుని దగ్గర, లేకపోతే కొంతమంది మా యొక్క కాశ్మీర్ ప్రాంతంలో ఉన్న వారి దగ్గర, ఋషుల దగ్గర ఏవో నేర్చుకున్నారు అంటున్నారు. ప్రియమైన సోదరి సోదరుడా, ఆయన వెళ్ళాడు, తన తల్లితే తండ్రికి లోబడ్డాడు, లోబడి వారికి విధేయుడైపోయి వారితో కలిసి పనిచేసినట్లుగా ఉన్నాడు. మరి ముప్పై సంవత్సరాలు ఎందుకు కనబడలేదు అంటే, వారి యొక్క మరి పద్ధతి ప్రకారం, యూదా మత ప్రకారము, వారి యొక్క విధానం ప్రకారము ముప్పై సంవత్సరాలు అయితే కానీ బహిరంగంగా వచ్చి బోధించడానికి వారికి అధికారం లేదు. ముప్పై సంవత్సరాల లోపల యవనస్తులను వారు ఉపయోగించరు. కానీ ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత మాత్రమే వారిని బహి బహిరంగంగా అలౌ చేసి ఇచ్చి మరి బోధించమని చెప్తారు. అందుకనే యోహాను అనేటటువంటి బాప్తిస్మిచ్చి యోహాను ఎందుకు మరి పట్టణంలో నుండి బోధించలేకపోయినాడు? ఎందుకు వారి మధ్యలో నుండి బోధించలేకపోయినాడు? మరి చిన్నతనం నుంచి తను ఎక్కడ బోధిస్తూ వచ్చాడు? యవన కాలం నుంచి ఎక్కడ బోధిస్తూ వచ్చాడు? అదేగా యోర్దాను నది ప్రాంతంలో, అనగా సిటీ లోపల కాదు, బయట. ఎందుకంటే సిటీ లోపల చేయడానికి వీల్లేదు, ఒప్పుకోదు, రాజ్యాంగం ఒప్పుకోదు, వాళ్ళ పద్ధతులు ఒప్పుకోదు, వాళ్ళ మతం అయితే ఒప్పుకోదు. అది జుడాయిజం అంటారు, యూదా మతం అంటారు. వారి గ్రంథాలు, వారి శాస్త్రాలు, వారి పాండిత్యము అవన్నీ ఒప్పుకోవు. అందుకనే ముప్పై సంవత్సరాల తర్వాతనే ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమయ్యాడు. అంతేగాని ఆయన భారతదేశంకి వచ్చాడు, కాశ్మీర్కి వచ్చాడు, అక్కడ దలైలామాను కలుసుకున్నాడు, అందుకనే లామా అన్నాడు, లేకపోతే రకరకాలుగా మీ సొంత కవిత్వాలు చెప్పుకుంటున్నారు కదా, అవన్నీ వట్టి విషయాలని జ్ఞాపకం చేసుకోనండి. ఎందుకంటే ఆయన చిన్నతనంలోనే, బాల్యంలోనే మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ శాస్త్రులు పరిసయ్యులందరూ కూర్చున్న తర్వాత వారిని అడిగిన ప్రశ్నలు వాళ్ళు ఎంత ఆశ్చర్యపోయినారంటే, ఈ బాలునికి ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? వారు ఎదురు చెప్పలేనటువంటి ప్రశ్నలు అడుగుతూ వచ్చాడు. వారు ఆశ్చర్యపోయినారు. కాబట్టి చిన్నతనంలోంచి ఆయనకు దైవ జ్ఞానం పొందినటువంటి ఆయన అయితే భారతదేశానికి వచ్చి నేర్చుకున్నాడంటే ఏమయ్యా? కొంచెం అర్థం చేసుకోండి పరిశుద్ధ గ్రంథాన్ని. సరే, ఇప్పుడు మరి మరొక రెండో విషయానికి వస్తుంటే, ఇక్కడ యేసు ప్రభు వారు మూడున్నర సంవత్సరము పబ్లిక్గా కనబడుతూ వచ్చాడు. ఈ పబ్లిక్గా కనబడినటువంటి దినాల్లో ఆయన కొన్నిసార్లు దేవాలయాల్లో బోధించాడు, కొన్నిసార్లు కొండల మీద బోధించాడు, కొన్నిసార్లు అరణ్యాల మధ్య బోధించాడు, కొన్నిసార్లు సముద్రాల దగ్గర బోధించాడు, కొన్నిసార్లు నదుల ప్రాంతంలో కూడా బోధించాడు. అయితే కొన్నిసార్లు ఎడారి ప్రాంతాల్లో కూడా బోధించాడు. అయితే ఇవన్నీ కూడా ప్రభు ఎక్కడ ఉన్నాడో ప్రజలు అంతగా ఆకర్షించబడ్డారు. అక్కడికి ప్రజలు అంతగా ఆకర్షించబడ్డాడు. ఆయన బోధ కొరకు ఆకర్షించబడ్డాడు. కొంతమంది అనారోగ్యంగా ఉన్నవారు రోగాలను బాగు చేసుకోవడం కొరకు ఆయన దగ్గరికి వస్తూ వచ్చారు. మరికొందరు అనేకమైన సమస్యలతో ఉన్నవాళ్ళు ఆయన దగ్గరికి వచ్చి సమస్యలు తీర్చుకుంటూ పోయారు. కొంతమంది దయ్యాలు పట్టిన వాళ్ళు వచ్చి దయ్యాలకు వాళ్ళు నిలగొట్టిన వారిగా కనబడుతున్నారు. కొంతమంది ఆహారం కొరకు ఆయన దగ్గరికి వచ్చి ఆత్మధర ఆఖరికి సామ సామాన్యమైన వారి దగ్గర నుండి అధికారుల వరకు కూడా అనేక మంది గొప్పవారు, జక్కయ్య లాంటి ధనవంతులు కూడా ఆకర్షించబడుతూ వచ్చారు. మరి గొప్ప గొప్పవారు అనుకున్నవారు ఎంతోమంది, నికోదేము సహితము ఆయన ఎంతో మరి ధర్మశాస్త్రోపదేశకుడు, రాత్రిపూట ఆయన దగ్గరికి వచ్చి ప్రభుని అడుగుతుంటున్నాడు. ఎంతగా ఆకర్షించబడ్డారు తెలిసిన లక్షలాది ప్రజలను ఆకర్షిస్తూ వచ్చాడు. ప్రియమైన సోదరి సోదరుడా, నీవు అడిగితే నిన్ను నీ కూడా ఆయన నిన్ను కూడా ఆకర్షిస్తాడు. ఎందుకంటే యోహాను సువార్త పన్నెండు అధ్యాయంలో ఒక మాట ఉంది, ముప్పై ముప్పై ఒకటిలో ఒక మాట ఏమని తెలిసిన, నేను పైకెత్తబడిన తర్వాత అనేకులను ఆకర్షించుకొందును అని అన్నాడు. కాబట్టి ఆయన ఆకర్షించకపోతే ఎవరు కూడా ఆయన దగ్గర పోలేరు. ఈనేడు నేను వచ్చి ఈ వయసులో కూడా మీకు వాక్యం చెప్తున్నాను అంటే ఆయన నన్ను ఆకర్షించాడు. మిమ్మల్ని ఆకర్షించలేకపోయినారు కాబట్టి మీరు ఆయన గురించి వాదోపాదాలు చేసుకుంటున్నారు, ఆయన గురించి అనుమానిస్తున్నారు, ఆయన గురించి విమర్శిస్తున్నారు, అర్థం కాక నానా విధాలుగా ద్వేషిస్తున్నారు, దూషిస్తున్నారు. ప్రార్థన చేసుకో, అయ్యా నన్ను కూడా ఆకర్షించు ప్రభువా, నేను నీ దగ్గరికి వస్తానయ్యా, ఎంతోమంది నువ్వు ఆకర్షించావు కదా, నేను కూడా నీ దగ్గరికి వస్తానయ్యా. అందుకని ప్రియులరా, ఆకర్షించడం అనేది చాలా గొప్ప విషయము.
అందుకని ప్రభు చనిపోయిన తర్వాత భూమి మీదకి ఎత్తబడడం అంటే ఏంటి? శిలువ మీదకి ఎత్తబడిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత ఆయన మరణాన్ని అందరూ చూస్తారు. ఆయన చనిపోయిన తర్వాత సమాధి చేయబడతాడు, తిరిగి ఆయన లేస్తాడు. లేచిన తర్వాత ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకనే నేను పైకెత్తబడిన తర్వాత ఆకర్షిస్తానని చెప్పేసి ఎక్కడో యెరూషలేములో జరిగినటువంటి ఆ సంఘటన బట్టి, ఆయన తిరిగి లేచిన దాన్ని బట్టి నేడు ప్రపంచంలో గ్రామ గ్రామాల్లో, పట్టణాల్లో, దేశాల్లో, రాష్ట్రాల్లో సామాన్యుల నుంచి పండితులు మొదలుకొని, పామరులు మొదలుకొని, రాజులు మొదలుకొని, సినిమా యాక్టర్స్ మొదలుకొని, యాజకులు మొదలుకొని అన్ని వయసుల వారు ఆ ప్రభు దగ్గరికి వస్తూ ఉంటున్నారు. ఆయన ఆకర్షిస్తున్నారు జనాలను. అందరూ ఏమంటున్నారంటే, కాదు కాదు, డబ్బుల కొరకు వెళ్ళి చెప్తున్నారు పాస్టర్లు గారు వాళ్ళు, దశమ భాగాల కొరకు పాస్టర్లు గారు చెప్తుంటున్నారు, ఏదో ధనాన్ని ఆశించి పాస్టర్లు గారు చెప్తుంటున్నారు. అంత మాత్రాన వాళ్ళు రారు. ప్రభు ఆకర్షించాలా. అందుకని ఆ మాట చెప్పాడు, నన్ను ఆకర్షించుము. ఏమంటున్నారు చూడండి చక్కని మాట, మేము నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చేదము అంటున్నాడు. రెండో మాట చూస్తే షులోమతి ఒక్కరిగా పోవటం లేదు, తనతో పాటు కొంతమందిని తీసుకొని వెళుతూ ఉంటున్నది. ప్రియమైన సోదరి సోదరుదే, సంఘం అంటే రహస్యం. అక్కడ సంఘంలో ఉన్న రహస్యం, మనం ఒంటరిగా పోకూడదు. ఏ మీటింగ్కి పోయినా, ఏ యొక్క ఆరాధనకు పోయినా, ఏ ప్రార్థనకు పోయినా, ఏ బైబిల్ పఠనానికి పోయినా, దేవుని యొక్క పరిచర్య కొరకు పోయినా ఒంటరిగా పోవద్దు. మనము అనేకులను తీసుకుని వెళ్ళే వారంగా ఉందాం. బైబిల్లో చూడండి, ఒక్కొక్కరు మనం గమనిస్తూ వస్తాం. సమరయ స్త్రీ ప్రభువును చూసిన తర్వాత గ్రామాన్ని గ్రామాన్ని ప్రభు దగ్గర నడిపిస్తూ వచ్చింది. బర్నబా ఆ గ్రామంలో ఉన్న తర్వాత ఆయన ఆయన మరి ప్రభుని ఎరిగిన తర్వాత అనేకులను ప్రభు దగ్గర నడిపిస్తూ వచ్చి వస్తూ వచ్చాడు. కాబట్టి మనం గమనిస్తే ఒకరు కాదు, చూసారా ప్రియులారా. అందుకని కొర్నేలి ఆయన ఇంటిలోకి పేతురు పిలుచుకొని వాక్యం చెప్పేటప్పుడు అనేక మంది ఆయన దగ్గరికి వచ్చారు. అందుకనే ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీతో ఏం మాట్లాడుతున్నాడంటే, నీవు కూడా అడుగు, ప్రభువా నన్ను కూడా ఆకర్షించు, నా కుటుంబాన్ని ఆకర్షించు, నా బిడ్డలను ఆకర్షించు, మేము మీ దగ్గరికి వస్తాము, మీ వాక్యం వింటాము, మేము కూడా ప్రార్థనలో ఉంటాము, మేము మీ ఆశీర్వాదాలు పొందుతాము, మేము మీ దీవెనలు పొందుతాము, ప్రభువా మమ్మల్ని కూడా కరుణించయ్యా అని అడుగుతావా? ఆయన నిన్ను క్షమిస్తాడు, ఆయన కరుణిస్తాడు, తప్పనిసరిగా నిన్ను ఆహ్వానిస్తాడు, నిన్ను ఆకర్షిస్తాడు. ఈ ఆకర్షణ భూలోకముకే కాదు, పరలోకం వరకు కూడా ఈ ఆకర్షణను కలిగి ఉంటామని గుర్తించుకో. అంత మాత్రమే కాదు ప్రియులారా, లోకములో ఎంతమంది లోకం కొరక ఆకర్షించబడుతున్నారో, అందం కొరక, డబ్బు కొరక, పేరు ప్రఖ్యాతుల కొరక, అందచందాల కొరక, ధనము కొరక, బంగారం కొరక, స్నేహితుల కొరక, బంధువుల కొరక, చెడు అలవాట్ల కొరక, దేని కొరకు ఆకర్షించబడుతున్నావో అందులో శాంతి, సమాధానము, సంతోషము లేదు. కానీ ప్రభువుని అడుగు ఈ రోజున, నన్ను ఆకర్షించుము, నేను మీ వద్దకు వస్తాను, నేను ఒక్కనే రాను ప్రభువా, మేమందరం వస్తాము, కుటుంబముగా, మేము బంధువులుగా వస్తాము, మిత్రులుగా మీ దగ్గరికి వస్తామని మన ప్రభు కొరకై అడుగుతుంగాక. ప్రభు అలాంటి భారము, బాధ్యత మనకు అనుగ్రహించునుగాక. అలాంటి అనుభవంలోకి మమ్మలను నడిపించునుగాక. ప్రభు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్.